Guys, welcome back to S S R K family world. ఈరోజు నేను మా అమ్మ రోజు ఏం పనులు చేస్తుంది అనేది చూపిస్తున్నా. అలానే నేను రోజు, ఈరోజు సండే అన్నమాట, అందుకే స్కూల్కి స్కూల్ లేదు. నేను లేచిన, మా అమ్మ లేచింది. ఇంకా మా అన్న ఎందుకు లేవలేడో నాకు తెలియదు. దాన్ని చూపిస్తాను.
చూసినా ఈషా ముగ్గే వేసి ఆకలి
నేను మా అన్న నాకు తెలీదు. మా మా అమ్మ ఊడ్చేసి కడుగుతుంది వాకిల్ని. ఆగండి, ఊడిసేసింది నన్ను చూడండి, ఊడిసేసింది, కడుగుతుంది వాకిల్ని. ఇప్పుడైతే ఏం చేద్దామంటే మరి మనం లేపుదామా? ఎక్కడ పెడదాం? ఆగండి, ఇంకో మా అమ్మని ఇప్పుడు లేపుతున్నా. మా అమ్మని ఇప్పుడు లేపుతున్నా. లేవు, చల్ల చేతులు లేవు.
ఈషా, ఓ ఈషా, కొన్ని నీళ్ళు చెట్టు
మా ఏం నీళ్ళు
నా దాంట్లో అసలు అది స్టోరేజే ఉండదు. ఏం చేస్తున్నావు? బకెట్లో వాటర్ తెప్పు.
తెస్తున్నా. గాయస్, నన్ను చూసి భయపడకండి. ఇప్పుడు ఇప్పుడు దాకానే లేచిన. అమ్మో, జరసేపు ఏంటంటే మా అమ్మ వాకిలు ఊకేసింది, అంటే చిచి వాకిలిని తూడిసేసింది. మళ్ళీ మళ్ళీ మా అన్న ఏమంటారు నిద్రపోయిండు. నేనేమో ఆరాంసే ఒరిగిన సోఫా పైన.
ఇంకా నాకు చెప్పాలంటే నిద్ర వస్తానే గైస్, మీకు చూపియాల. ఇగో మొన్నటి మొన్నని గోర్లు కట్ చేసుకున్నా గైస్. ఇవన్నీ గోర్లు కట్ చేసుకున్నా, పెరగాలి. ఇది కూడా కట్ చేసుకున్నా, ఇగో ఇది కూడా కట్ చేసుకున్నా. ఎంత పెరిగింది చూడండి గైస్. ఇది న్యాయమా చెప్పండి? ఇది న్యాయమా? ఇప్పుడు ఎంత ఘోర పెరిగినాయి చూడు. టీచర్స్ ఏమన్నా నన్ను తిడతారు. గోర్లు కట్ చేసుకున్నామంటే మా అమ్మమ్మ సాటర్డే కట్ చేయొద్దు, ఫ్రైడే కట్ చేయొద్దు, నువ్వు మస్తు రోజులు ఆపింది, మస్తు రోజులు టీచర్లు కొడుతూనే ఊరు. ఈరోజు సండే, ఎట్లయినా ఈ గోరు కట్ చేసేది మళ్ళీ పెరిగింది అనుకో, ఈ ఫింగర్ని కట్ చేసి నాకు అంత కోపం తెస్తుంది. టీచర్ వాళ్ళు కొడుతుండే. ఏంటంటే మా ఫ్రెండ్ హరిణి అని ఒక ఆమె ఉంటుంది, వద్దులే తర్వాత చెప్తా. కానీ అండి మా అన్నని లేద్దాం అనుకుంటే మా అమ్మేమో ఎప్పుడు పిలుస్తూనే ఉంటుంది. ఇదేం గోల, నా బాధ ఎవరు అర్థం చేసుకోరు కదా. కొంచెం కొంచెం నా తెలివితేటలు చూసారా? ఫోన్ని ఇక్కడ కాలర్ పెడుతున్నా చూడండి, కాలర్ని ఇట్లా పెడుతున్నా, అదే నా తెలివితేటలు. భయపడద్దు. ఓ ఎందుకట్లా చేస్తున్నావు అమ్మా? పండుకుండేది లేదో తెలియదు, తెలియను అట్లా మసులుతుంది. ఒకటే మసులుడు, ఒకటే మసులుడు, ఒకటే మసులుడు. నేను కాడ చూస్తున్నాను అనద్దు, ఎందుకంటే ఎందుకంటే ఏదో మెసేజ్ వచ్చింది. ఆగండి, అరే ఆగండి, ఇప్పుడు మళ్ళీ ఏంటి అంటే మళ్ళీ మా అన్నని లేపుతున్నా. మా అన్న లేస్తాడో లేవ్వడో, అంత డీప్ స్లీప్లో ఉండో చూద్దాం.
అన్నయ్య లేవ్ లేవ్ బాబు లేవ్ బాబు లేవ్, అందరు లేచి నువ్వే.
ఏ లేవా దుప్పట్లు సదరేషా షెల్ఫ్లో
అన్నయ్య చూడు దానికే చుట్టుకుంటుండు.
అక్కడ పెట్టినా కదా, నేను సదిరేసినా కదా, మీరు కప్పుకొని చదువుకోండి.
అదే అన్నయ్య అన్నయ్య కప్పుకున్నది ఇది తీయనిస్తలే. లేవ్ ఓ బాబు లేవ్, ఓ బాబు లేవ్. అయ్యా అమ్మ అన్నయ్య వేడిగుందండి, అన్నయ్య వేడిగుండు.
డిస్టర్బ్ కప్పుకుంటే వేడిగా ఉందా?
ఏ బాబు లేవ్ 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 లేవ్. కొత్త గోడ కట్టుకుంటా. లవ్ బాబులో ఓవర్ యాక్షన్ చేయకులో. ఇక చూడు జుట్టు చిచి దుప్పటిలో దుమ్ము మొత్తం నీ షర్టుకు నువ్వు జుట్టుకు అందుకున్నావన్నయ్య. మళ్ళా కళ్ళ చేసి మోస్తున్నావు. గో అలా కెమెరా పెట్టినా నువ్వు కళ్ళు ఓపెన్ చేసిన కళ్ళు తెరిచిన నాకు కనిపిస్తుంది చెప్తున్నా. లేవు. గాయ్స్ ఈరోజు మా అన్న లేసేటట్టే లేడు. ఇంకేం చెప్పండి, మా అన్న కళ్ళు ఓపెన్ చేసి ఊసిందా లేదా? నాకైతే లేచినట్టే అనిపించింది. మళ్ళీ ఓవరాక్షన్ లాగండి, నేను తప్పించలే. ఇక బయట సంగతి అండి, ఏమో కనిపిస్తుందా కనిపిస్తున్నా గైస్? ఎందుకంటే బయట కెమెరా ఎందుకు ఈ ఫోన్ కదా. ఇదిగోండి మా అమ్మ ముగ్గేస్తుంది.
ఏంటిది నన్ను నా స్టోరేజ్ అంతా ఖరాబ్ చేస్తావా?
నేనేం ఖరాబ్ చేస్తలే, మా అమ్మ ముగ్గేస్తుంది. ఏమా తీసేస్తాము. లేదా మా చెట్టు సంగతికి వచ్చేస్తే చూద్దాం. బాగుంది మా చెట్టు, బాగుంది కదా. అప్పుడు మేము బంతి పువ్వులు తెచ్చినాం, నీళ్ళు పోస్తూనే ఉన్నాం, అప్పటి నుంచి పెరుగుతూనే ఉంది లైట్ లైట్. కానీ ఆవులు వచ్చి తింటున్నాయి, మళ్ళీ పోతున్నాయి. బయట చెప్పింది అర్థమైంది అనుకున్నా. నాకు తెలిసి ఈరోజు మిల్ మేకర్ చేస్తారు ఏమో, మిల్ మేకర్ నైట్ తెచ్చి పెట్టారు. అవి సీన్ ఉండింది. వెయిట్ వన్ సెకండ్ గైస్, ఎంత హ్యాపీగా ఉన్నా అంటే ఓన్లీ నైట్ మా అంటే మా వల్లి పిన్ని అంటే మా పిన్ని పిన్ని పానీపూరి తెచ్చింది, మళ్ళీ ఫోర్ చాక్లెట్స్ తెచ్చింది. ఏంటివంటే రెండు డైరీ మిల్క్, రెండు ఫైవ్ స్టార్. ఒక ఫైవ్ స్టార్ మిగిలిపోయింది, అది ఇప్పుడు నేను తినబోతున్నా. అది కూడా అది కూడా అమ్మకు తెలియకుండా. ఐడియా గైస్, ఆగండి. ఇప్పుడు కవర్ సౌండ్ మా అన్నకు చూపిస్తే లేస్తాడు లేవడు చూద్దాం. అని ఇగో చాక్లెట్, చాక్లెట్ ఇగో, అని ఇగో చాక్లెట్. దొంగ ఈ చాక్లెట్ నాకు తెలుసా, నేను అన్ని ఓవరాక్షన్ చేస్తాను. నువ్వు అయినా బ్రష్ చేయలేదు, తినలేవు.
అంతే గైస్. మా ఏ మళ్ళీ వంట పోయింది. నాకేమో నిద్ర ఫుల్ వస్తుంది. కళ చెప్పాల, ఇట్లా నైట్ కళ్ళు మూసిన ఏమన్నా స్టార్ట్ అయిందంటే మధ్యరాత్రి మధ్యరాత్రి మేము అందరం అందరం హ్యాపీగా కానీ ఇట్లానే పండుకున్నాం. మా నాన్న కింద, నేను పైన, అమ్మ పైన. అట్లా పండుకుంటే ఒక జాంబీ సౌండ్ వినిపించింది. ఆ జాంబీ సౌండ్కి నేను బయటికి పోతే మా బాత్రూమ్ అంటే వాష్రూమ్లో ఒక జాంబీ ఉంది. ఆ జాంబీని గట్టిగా అరిచిన. అప్పుడు జాంబీ నా వైపు చూసి నా పైన దాడి చేయాలనుకుంది. అప్పుడు జల్దీ ఇంట్లోకి వచ్చేసి డోర్ పెట్టేసుకున్నా. ఆ డోర్ పెట్టడం మర్చిపోయినా, కిచెన్ డోర్ కిచెన్ డోర్ పెట్టడం మర్చిపోతే అప్పుడు.